ప్రభునందు ప్రియులకు శుభములు కలుగునుగాక. నా అనుదిన వాక్య ధ్యానములో నుండి మీతో కొన్ని విషయాలు పంచుకుంటాను. సమూయేలు మొదటి గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము. ఈ అధ్యాయంలో ప్రధానంగా ముగ్గురు వ్యక్తులు కనబడతా ఉన్నారు. నాబాలు, అబీగయీలు, దావీదు. అబీగయీలు గుణవతి, రూపవతి, సహనశీలి అయి ఉంది. నాబాలు మోటువాడును, దుర్మార్గుడునై ఉన్నాడు. ఒకసారి నాబాలు పశు సంపద విషయమైనటువంటి పండుగను ఆచరిస్తూ ఉన్నాడు. దావీదు సౌలు చేత తరమబడుతూ ఆయా కొండ ప్రాంతాల్లో తిరుగుతూ నాబాలు పశువులను కూడా కొన్నిసార్లు కాపాడిన సందర్భాలు ఉన్నాయి. ఆ సమయంలో ఆహారలేమితో ఉన్న దావీదు ఆహారం కొరకై నాబాలు వద్దకు తన సేవకుల్ని పంపాడు. కానీ నాబాలు పేరుకు తగ్గట్టే మూర్ఖుడైనందువల్ల దావీదు ఎవడు అని ప్రశ్నించి దావీదు మీద దాతృత్వం చూపలేకపోయాడు. తర్వాత కోపంతో దావీదు నాబాలును చంపాలని తీర్మానం తీసుకున్నాడు. ఆ విషయం తెలిసిన నాబాలు భార్య అయిన అబీగయీలు జ్ఞానంగా ప్రవర్తించి ఆహారం సిద్ధపరచుకొని తాను ఎదురు వెళ్ళింది. మిక్కిలి విధేయతతో దావీదు కోపాన్ని అణచివేసింది. మత్తులో ఉన్న నాబాలుకు ఈ విషయం తెలియకపోయెను. మత్తు దిగిన తర్వాత విషయం తెలిసిన నాబాలు గుండె పగిలెను. పది దినముల తర్వాత యెహోవా నాబాలును మొత్తగా అతడు చనిపోయెనని రాయబడి ఉంది. గమనించండి ప్రియ స్నేహితులారా, ఆ ముగ్గురి జీవితాల్లో నుండి మనం కొన్ని పాఠాలు నేర్చుకుందాం. మొట్టమొదటిగా మూర్ఖుడైన నాబాలు గురించి ఆలోచన చేద్దాం. రాజైన సౌలు దేవునికి అవిధేయుడే, ఈ నాబాలు కూడా దేవునికి అవిధేయుడే. అయితే సౌలు దావీదు చేతికి దొరికిన దావీదు సౌలును చంపలేదు. ఈ నాబాలును దావీదే మరీ వెళ్ళి చంపుతానని తీర్మానం తీసుకున్నాడు. ఎందుకంటే సౌలు దేవుని చేత అభిషేకింపబడిన రాజు. ఈ నాబాలు మూర్ఖుడిగా ఉండి దాతృత్వం లేని వ్యక్తిగా కనబడతా ఉన్నాడు. పైగా డబ్బున్న గర్వం ఉంది, మత్తు పదార్థాలు సేవించే వ్యక్తిగా కనబడతా ఉన్నాడు. నాబాలులో ఉన్న చెడు లక్షణాలు మనలో ఉంటే గనక దావీదుకు సాదృశ్యంగా కనబడుతున్న యేసుక్రీస్తు కృపకు మనం దూరం అవుతాం. నాబాలు లాంటి మూర్ఖుడైన, సౌలు లాంటి అవిధేయుడైన ప్రతి వానికి దేవుడే ప్రతీకారం చేస్తాడు. పరిస్థితిని మన స్వాధీనంలోనికి తీసుకోకుండా మనం మౌనంగా తగిన సమయం కొరకు దేవుని హృదయానుసారుడైన దావీదు వలె మనం ఎదురు చూడాలి. దేవుని సేవకై ఖర్చు పెట్టే విషయంలో ఏమాత్రం మూర్ఖత చూపవద్దు, ఏమాత్రం వెనుక తీయవద్దు. మూర్ఖత ఎంత ప్రమాదకరమో విధేయత అంత ఆశీర్వాదకరము. సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయం మొదటి వచనంలో జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, అన్న చందాన అబీగయీలు జ్ఞానవంతురాలుగా ప్రవర్తించింది. దావీదు చేత తన భర్త చంపబడకుండా కాపాడగలిగింది. అయితే దావీదు పగ తీర్చుకోవడానికి అవకాశం లేకుండా దేవుడే పగ తీర్చుకున్నాడు. పగ తీర్చుట నా పని అని ప్రభు సెలవిస్తా ఉన్నాడు. దేవుడు చేసిన ఈ కార్యాన్ని బట్టి దావీదు దేవుని స్తుతిస్తా ఉన్నాడు. దావీదు యేసుక్రీస్తుకు సాదృశ్యంగా కనబడుతున్నాడు. అబీగయీలు సంఘానికి సాదృశ్యంగా కనబడతా ఉంది. మన యొక్క విధేయత లేదా సంఘం యొక్క విధేయత క్రీస్తును ఆకర్షించేదిగా ఉండాలి. అట్టి విధేయతతో క్రీస్తుకు లోబడదాం. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మమ్మల్ని ఎంతగానో ప్రేమించినందుకు వందనాలు. నీకు విధేయులగువారి పట్ల నీ దయ ఎంతో ఉన్నతమైనది. నాబాలులో ఉన్న చెడు లక్షణాలు గలవారు ఎవరైనా ఈ నీ మాటలు వింటే దయచేసి వారిలో గొప్ప మారు మనస్సును మీరు దయచేయండి. మత్తు పదార్థాలకు బానిసలైన వారిని విడుదల దయచేయండి తండ్రి. అనారోగ్యంతో ఉన్న వారిని స్వస్థపరచండి తండ్రి. విధేయత లేక అనేక కుటుంబాలు కలహాలకు కారణమవుతూ ఉన్నాయి. దయచేసి ఆ కుటుంబాలు విధేయతలో ఉన్న ఆశీర్వాదాన్ని రుచి చూచినట్లుగా సహాయం చేయండి. సమయోచితమైన జ్ఞానం కొరకు నీ సహాయాన్ని కోరుతా ఉన్నాం. నీ దయను, నీ కృపను ఈ వాక్యం వింటున్న వారందరి పట్ల చూపించి మీరు మహిమ తెచ్చుకొనమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.